సేంద్రియ ఎరువు తయారు చేసే విధానము ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాము. వేదాద్రి ఎన్టీఆర్ జిల్లా శ్రీ యోగానంద లక్ష్మి నారసింహస్వామి దేవస్థానము, వేదాద్రి, జగ్గయ్యపేట మండలము, ఎన్టీఆర్ జిల్లా. ఇక్కడ తయారు చేస్తున్నటువంటి ఈ ఆవు పేడతో సేంద్రియ ఎరువు తయారు చేసే విధానాన్ని చూద్దాము.
కొట్టు కొట్టు.
రైతు సోదరులు తప్పక ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి 10 మంది రైతులకి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము మిరప తోటల్లో కానీ మనం పండిస్తున్న పంట పొలాల్లో ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ ఎదుర్కొనడానికి ఈ సేంద్రియ ఎరువు బహురూపంగా బాగా పనిచేస్తుంది.
నమస్కారం అండి.
కనుక ప్రతి రైతు సోదరుడు ఈ వీడియోని తప్పక చూసి షేర్ చేయాలి, లైక్ చేయండి దయచేసి.
SKR AgriCare and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో సహజసిద్ధంగా తయారు చేసుకునే జీవ సేంద్రియ ఎరువు, సేంద్రియ వ్యవసాయానికి కావలసిన మూల పోషకమైనటువంటి సేంద్రియ ఎరువుని రైతు స్థాయిలో రైతు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడాను ఆవుల దగ్గర నుంచి సేకరించినటువంటి కౌ డంగుతోటి తయారు చేసుకున్న సేంద్రియ ఎరువు. ఈ ఎరువుని అనేక రకాలైన వ్యవసాయ క్షేత్రాలలో వాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాదు, దీనిని డెవలప్మెంట్ చేసుకొని దీని ద్వారా కొన్ని రకాలైనటువంటి శిలీంధ్రాలు, బ్యాక్టీరియాల్ని నిర్మూలించడమే కాకుండా ఫంగిసైడ్స్ను కూడా కంట్రోల్ చేసుకొని వేరు వ్యవస్థ బాగా పెరగడానికి ఉపయోగపడే విధంగా మనము దీనిని వాడుకోవడం జరుగుతుంది, తయారు చేయడం కూడా జరుగుతుంది రైతు స్థాయిలో. వెంకటేశ్వర్లో అంత హైట్ పోయి మాకు, అంత హైట్ వద్దు, కిందకి రాని అలా కవర్ తీసేయమ్మా.
మనము ఈ దీనిలో ఇప్పుడు కలిపేవన్నీ కూడా ట్రైకోడెర్మా, సుడోమోనాసు, వర్టిసిలం బవేరియా, మెట్రైజము, BD500. ఈ విధంగా కొన్ని రకాలైనటువంటి జీవన ఎరువులు, సేవ సేంద్రియాలు, అంతర్గత జీవన ఫంగిసైడ్సు మరియు సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్ ఇవన్నీ కూడా మనం ఇందులో కలుపుకుంటున్నాము. ఇప్పుడు కలుపుకుంటూ తిరగేస్తున్నాము, ఇటు నుంచి అటు తిరగేస్తున్నాం వేరే ప్లేస్కి.
ఇది నేచురల్గా కౌడంగుని మనం తీసుకొచ్చి ఈ విధంగా తయారు చేసుకున్నాము. దీంట్లో కొన్ని రకాలైనటువంటి కలిపి మనం తయారు చేసుకోవడం జరిగింది. ఈ తయారు చేసుకున్న దాన్ని మనం ఈ విధంగా అక్కడికి మళ్ళీ డంప్ చేస్తున్నాము. ఈ డంప్ చేసే విధానంలో దీన్ని బాగా కూల్ చేసుకొని దీంట్లో మనం కొన్ని రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నాము. రాళ్ళు వస్తున్నాయి.
ఏంది ఇవన్నీ కలుపుతున్నాము. ఇవి ఎందుకు కలుపుతున్నాము అని అంటే మనకు కావాల్సిన పోషకాలు మొక్కకు పుష్కలంగా అందడానికి, భూమిలో ఉన్నటువంటి ఫంగిసైడ్ వైరస్ లక్షణాలను కంట్రోల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇందులో కలుపుతున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే కిందకేమను ఇవన్నీ తయారు చేసాము. ఇది వేస్ట్ డీకంపోజరు, ఇది వచ్చేసి 18+B+, ఇది వచ్చేసి బవేరియా కల్చరు, వటిసిలం మెటరైజము, BD500 ఐసారికా ఇవన్నీ ఉంటాయి ఇందులో. మెటరైజము, పాస్పోబ్యాక్టీరియా, అజిటోబ్యాక్టీరియా, అజోస్పెరిల్లా ఇవన్నీ ఉంటాయి ఇందులో వచ్చేసి. ఇవి మనము కలిపేసుకొని ఈ వాటర్ని దాని మీద మనం ఆ విధంగా స్ప్రే అంటే మనం కళ్ళాప కొట్టినలాగా వాటిని తడుపుతూ ఉంటాము. తడిపేసి దీన్ని శుభ్రంగా తయారు చేస్తాము. చిన్న కొద్ది కిందకే వేసే, నీకేం భయలేదు, పైన తడవలేదు అనుకోవద్దు, పైకి వెళ్ళకపోయినా పర్లేదు, కిందే పడాలి, గాలికి ఎగరకూడదు. అది ఆ మాత్రం పడ్డా చాలు, ఆ పైదంతా కిందకే లాగుతాం, మళ్ళీ కిందే కలిసిపోద్ది. ఈ పట్ట యువతలు లాగండి, ఇది ఈ పట్ట లాగేయండి ఈ యువతలకి. అలా చల్లుకుండా వెనకనడు, అది వెనకనడు, దాన్ని తొక్కకుండా వెనకనడు. అది మునుగులు మునుగులుగా రావాలి. మీరు కూడా ఈ వర్క్ అంతా చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? ఈ వర్క్ ఎట్లా ఉంది? రైతుకి లాభసాటిగా ఉంటుంది అట్లా చేసుకోవడం వల్ల?
100కి 200% లాభసాటిగా ఉంటుంది ఇది తయారు చేయడంలో. మేము మా స్వలాభాపేక్ష ఉన్న దాన్ని సెకండరీ పక్కన పెట్టి రైతు యొక్క బాగోగుల గురించి మేము ఇంత కష్టపడి ఇలా తయారు చేస్తున్నామండి.
ఓకే,
వాళ్ళు ఇది సద్వినియోగం చేసుకుని మాకు గోశాల ఇచ్చిందని నా పేరు చేస్తే మాకు చాలా డబ్బులతో పాటు
చాలు, పేరు కోసం మీరు చేయడమే. వెరీ గుడ్ అండి.
మేమంతా గోశాలదే అసలు మేము పెట్టిందే సర్వీస్ ఓరియంటెడ్, కమర్షియల్గా ఎక్కడ ఒక్క పర్సెంట్ కూడా ఉండదు దీంట్లో మాకు.
ఓకే అండి.
అది మేము చేసేది.
సార్ మీరేమనుకుంటున్నారు?
చాలా బాగుంది. పేరు వల్లూరు సుబ్బారావు అండి. నేను ఇదివరకు సేంద్రీయ సాగు చేసేవాడిని. ఇలా బాక్టీరియా కలిపి ఆవు పేడలో ఈ బాక్టీరియాలు కలిపి చాలా చక్కగా తయారు చేస్తున్నారు. ఇది రైతులందరూ కూడా చక్కగా అన్ని పంటలకు ఉపయోగించుకొని ఈ రసాయనిక రహిత వ్యవసాయం చేస్తూ చక్కగా చీడపీడలకు దూరంగా ఉంటూ మంచి ఆహారాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
గట్టిగా మాట. ఇట్లా తయారు చేయడం వల్ల రైతుకు బాగుంటుంది అంటారా?
చాలా బాగుంటుందండి.
ఏ ఏ పంటల్లో అయితే ఎక్కువగా వాడుకోవచ్చు దీన్ని?
ఇది మిర్చి, ప్రత్తి, చెరకు, అరటి, పసుపు వగైరా పంటలకు అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఈ బాక్టీరియా వల్ల ఏదైతే మనకు భూమిలో ఉన్న బలాన్ని తీసుకొచ్చేసి ఏరు దగ్గర పెట్టి చక్కటి ఆహారాన్ని చెట్టుకు అందించేటువంటి బాక్టీరియాలు ఇందులో కలిపారు. ఇకపోతే ట్రైకోడర్మా విరిడి ఉండటం వల్ల ఈ ఏరుకులుడు తెగులు, మానుకాటు ఇటువంటివి కూడా తగ్గడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు దీని మీద వేసేదంతా ట్రైకోడెర్మా విరిడి.
చాలా బాగుంటుందండి.
మొత్తం ఇది ఎన్ని టన్నులు వస్తుంది అంటారండి? చల్లి ఇటు వచ్చి చల్లి, ఇటు వచ్చి చల్లి, వెనకాలకురా, ఇటురా వెనకాలకురా.
ఇది
ఇక్కడ తీసుకొని కలుపుకో, ఇదే కలుపుకో.
30 నుంచి 40, 45 టన్నుల దాకా రావచ్చండి ఈ కలిపిన దాని వరకు.
40 టన్నులు వస్తుందా ఈ కలిపిన దాని వరకు? ఓకే అండి. అయితే గురువు గారికి చేసినందుకు ఉపయోగకరంగా ఉంటుందిగా, మంచి పేరు వస్తుందిగా.
చాలా
ఆయన ఒకటే అన్నాడు, డబ్బు కాదండి ముఖ్యం, నాకు పేరు కావాలండి అని.
అవునండి,
మా గోమాతలకి పేరు కావాలండి, మా గోమాతలకి ఆహారం కోసం నేను ఈ పని చేస్తున్నానండి అంటున్నాడు.
అవునండి. వారు నాతో కూడా లోగడ చెప్పారు, లాభం నష్టం లేని ప్రాతిపదికన నేను తయారు చేసి సర్వీస్ చేస్తాను అని చెప్పి చెప్పారండి. ఈ గోశాలకు దాతలు ఇస్తంటే మేము ఇలా తయారు చేసి రైతులకు ఉపయోగపడతాం. మాకు ఎంతోమంది రైతులు వరిగడ్డి ఉచితంగా పంపించే రైతులు ఉన్నారు.
ఉన్నారు.
మేము కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో మేము మొదలుపెట్టాము ఇది అని చెప్పి చెప్తున్నారు వారు.
ఓకే
పిల్లలు కూడా మంచి స్మెల్ వస్తుంది సార్.
ఇదండి, ఇక్కడ నేను తయారు చేసిన సేంద్రియ ఎరువు తయారు చేయడం జరుగుతుంది. ఈ సేంద్రియ ఎరువులో భాగంగా ఇదిగో మొత్తం ప్లాట్ఫామ్ కడుతున్నాము. దీంట్లో ఇప్పుడు ట్రైకోడెర్మా సుడోమోనాసు తయారు చేసి కలిపిన ఇది వాడడం జరుగుతుంది. ట్రైకోడెర్మా సుడోమోనాస్ని ఇది ఇట్లా వాడుకున్న తర్వాత దీన్ని మేము దీని మీద మళ్ళీ తయారు చేసుకున్నటువంటి ఫర్మెంటేషన్ లిక్విడ్స్ ఉన్నాయి. బవేరియా వర్టిసిలము, మెట్రైజము, BD500, ఐసారికా, ట్రైకోడెర్మా, సుడోమోనాస్ లిక్విడ్లతో పాటుగా పాస్పోబ్యాక్టీరియా, అజిటోబ్యాక్టీరియా, రైజోబియము, అజిటోబ్యాక్టీరియా ఇవన్నీ కూడా మదర్ కల్చర్స్ లాగా తయారు చేసుకొని మేము దీని మీద కూడా కొట్టే కొట్టే తిరగేస్తుంటారుగా. ఇవన్నీ కలిపి మనం ఈ విధంగా తయారు చేస్తున్నాము. ఇది ఏ పంటలోనైనా వాడుకోవచ్చండి. ఎక్స్క్లూజివ్గా ఎక్సలెంట్గా పనిచేసిద్ది. మొత్తానికి కూడాను భూమిలో వచ్చే శిలీంధ్రాలను కూడా బాగా కంట్రోల్ చేసిద్ది.
అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత. Please subscribe.
కాబట్టి.